తోటి సభ్యులకి, కమిటీ మెంబర్లకి, వాసవియన్స్కి, ఇక్కడ హాజరైన అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, 2025 ఈ సంవత్సరం వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ తరఫున నాకు ప్రెసిడెంట్ పదవి ఇచ్చారు. నేను అంగీకరించి తీసుకున్నాను. అలాగే మా పక్కన సెక్రటరీ గారు శ్రావణ్ గారు, ఉత్త సీతారామన్ గారు, ఇద్దరు కూడా ఇష్టపడి పదవులు తీసుకున్నారు. వాళ్ళతో కలిసి నేను పనిచేసుకుంటూ ముందుకెళ్తాను. మా వైస్ ప్రెసిడెంట్ పెరుమల రత్నం గారు కూడా సహకరిస్తారు. వారు కూడా కలిసి ముందుకెళ్తాం. అలాగే ఈ సంవత్సరం అన్నపూర్ణ పథకం చైర్మన్ సన్నిధి సత్యనారాయణ గారు, మీ 5 మందిని కూడా కలిసి కట్టుగా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. 2017 సంవత్సరంలో మన వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ కొండిజేటి రోసి గారి దీవెనలతో వారి చేతుల మీదుగా తుమ్మలపల్లి రామన్ సత్యనారాయణ గారి సలహాల మేరకు సింగారపు సీనన్న గారి సూచనలతో కొత్త వెంకటేశ్వరరావు గారు ఫౌండర్ ప్రెసిడెంట్గా, అప్పటి గవర్నర్ రాజేంద్ర గుప్తా అన్న గారితో మనం ఈ జూబ్లీహిల్స్ క్లబ్ ప్రారంభించడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయం, గుర్తు చేస్తున్నా. అప్పటి నుంచి
1 2 1 2 3. ఏ సీఎం తోని ఏ క్లబ్ ఇంతవరకు ఓపెన్ కాలేదండి, మాజీ సీఎం తోని. అట్లాంటిది వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ ఓపెన్ అయింది. దాన్ని గట్టిగా చెప్పాలి కూడా. మీరు శభాష్ అనుకోవాలి. 1 2 1 2 3 1 2 3. నిజంగా పిన్ టు పిన్ గుర్తుంది రమేష్ అన్నకి. Thank you అన్న, thank you.
Thank you అన్నగారు, thank you అన్నగారు. అప్పటి మొదలుకొని ప్రెసిడెంట్, ఫౌండర్ ప్రెసిడెంట్ కొత్త వెంకటేశ్వర గారితో మొదలైన ఈ క్లబ్ మన క్లబ్బు, వారి తర్వాత వేలుపల్లి వెంకటేష్ గుప్తా గారు, పర్చూరి రామయోగయ్య గారు, కేతపల్లి సుధాకర్ గారు, బైసాని నరసింహారావు గారు, కుండూరు శ్రీనివాసన్న గారు, కైలాసం శ్రీనివాసన్న గారు ఇంతవరకు ప్రెసిడెంట్ టీమ్గా పనిచేశారు చక్కగా. వారి తర్వాత ఇప్పుడు 2025లో నాకు అవకాశం వచ్చింది. ఆ టీము మన క్లబ్కి మంచి పేరు తీసుకొచ్చారు, మంచి కార్యక్రమాలు చేశారు అందరి సహకారాలతో. వారు తీసుకొచ్చిన పేరుని ఏమాత్రం తగ్గించకుండా చూసుకుంటాను. నేను కూడా వాళ్ళలాగా పనిచేసి పేరు తీసుకొస్తాను.
ఇంకా పెంచే ప్రయత్నం మాత్రం చేస్తాను, తగ్గించకుండా చూసుకుంటాను.
Super.
Thank you అన్నగారు. ఇక మన క్లబ్లో కార్యక్రమాలు
Second floor.
చేయడం జరుగుతుంటుంది, అందరికీ తెలుసు. కాకపోతే జరిగిన కార్యక్రమాల్లో ఒక్కటి మీకు తెలియపరచాలి. ఒకసారి టీచర్స్ డే వచ్చింది. మన క్లబ్ తరఫున వెంకటేశ్వర గారు కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు టీచర్స్ని సన్మానం చేయించుకోవాలనుకున్నాం. ఆ టీచర్స్ సన్మానం చేయించుకుంటా పోతే అందులో ఒక మన ఆర్యవైశ్య మహిళను కూడా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వారు రిటైర్డ్ అయిపోయినారు ఇంటి దగ్గర. ఇంటికే మేము వస్తానని చెప్పాం. నేను, వెంకటేశ్వర గారు, ఇంకా అప్పుడు ప్రెసిడెంట్లు, టీం అంతా. వారికి మనం సన్మానం ప్రారంభించినప్పుడు వారు చూసి ఆ విధానము, మా కుటుంబంలో సొంత అన్న, తమ్ముడు, తల్లిదండ్రులు కూడా ఇంత ఇదిగా మమ్మల్ని గౌరవించలేదు, మమ్మల్ని చూసుకోలేదు అన్న ఆనంద బాష్పాలు వాళ్ళ కారుతూ సన్మానం మొదలు ఆపేసి వాళ్ళు రిక్వెస్ట్ చేసుకున్నారు, ఆపేయండి సన్మానం, మళ్ళీ మొదలు పెట్టండి, మా బిడ్డలు అల్లుళ్ళు అదర్ కంట్రీస్లో ఉన్నారు, వాళ్ళకి మేము వీడియో కాల్ చూపెడతాము, వాళ్ళు చూస్తే ఇంకా ఆనందపడతారని చెప్పి మళ్ళీ కార్యక్రమం సగం అయింది మళ్ళీ మొదలిచ్చి వాళ్ళకి మనం ఇచ్చిన పట్టు చీర కానివ్వండి, కాయ పండు, పసుపు కుంకుమ, గాజులు, ఇంకా శాలువ కప్పే వ్యవహారం కానీ, వాళ్ళ గిఫ్ట్ వ్యవహారం కానీ, అమ్మవారి పూజ చేసుకోవడానికి అమ్మవారి పటం కానీ, ఇట్లా మనం చేసిన వ్యవహారం అంతా వాళ్ళు బిడ్డలకి, అల్లులకి, మనవాళ్ళకి మనవాళ్ళకి చూపించుకొని ఎంతో ఆనందపడ్డారు.
Second floor door తీసుకుని రా లోపల.
ఆ వాళ్ళ ఆనందం ఇప్పటికీ మర్చిపోలేంది. నాకు ఎక్కువసార్లు గుర్తొస్తుంటుంది మన క్లబ్ చేసిన గొప్ప కార్యక్రమం. ఇప్పుడు ఇక ఈ 2025 విషయానికి వస్తే మనం ఇంకా ప్రమాణ స్వీకారం ఈరోజు చేసాం, ఫిబ్రవరి 7వ తారీఖున. కాకపోతే జనవరి నెల గడిచింది కాబట్టి జనవరి 26వ తారీఖున మనం ఒక కార్యక్రమం చేయడం జరిగింది. గవర్నమెంట్ స్కూలు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉంటుంది. నేను, వెంకటేశ్వర గారు ఇప్పుడు టీము స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపాల్ గారు టీచర్స్తో మాట్లాడి, మేడం గారు ఈ సంవత్సరం జెండా వందన కార్యక్రమం రిపబ్లిక్ డే రోజున మీ స్కూల్లో మా వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ తరఫున గడపాలనుకున్నాం, మీకు ఏదన్నా అవసరం ఏమైనా ఉన్నాయని మేము అడిగితే వాళ్ళు ప్రింటరు విత్ జిరాక్స్ మిషన్ అయితే మా పిల్లలకి అవసరం ఉందండి, చాలా ఉపయోగపడిన వాళ్ళు అవుతారు, అది మాకు అవసరం అని చెప్పి వాళ్ళు కోరిన వెంటనే మన క్లబ్బు వెంకటేశ్వరరావు గారి ద్వారా శాంక్షన్ చేసి వారికి 26వ తారీఖున రిపబ్లిక్ డే రోజున జనవరి ఆ మిషన్ ఇచ్చి ఆ కార్యక్రమం 26వ తారీఖు జెండా వందన కార్యక్రమంలో పాల్గొని పిల్లలకి ఇక బిస్కెట్లు అవి ఇవి ఇచ్చి ఆ రోజు 26వ తారీఖున మంచి కార్యక్రమం చేసాం. పిల్లల్లో కూడా క్రమశిక్షణ, పిల్లలు మాకు ఇచ్చిన గౌరవం కూడా చాలా welcome, మరవలేనిది. ఆ స్కూల్ టీచర్స్ కానివ్వండి, ప్రిన్సిపల్ కానివ్వండి, చాలా ఆనందపడ్డారు, చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళ ఆనందాన్ని కూడా మేము చూసి ఎంతో ఇదయ్యాం. మన క్లబ్ ద్వారా ఒక కార్యక్రమం చాలా చెప్పుకోదగ్గ కార్యక్రమం, మంచి కార్యక్రమం. ఇక రెండో కార్యక్రమం కూడా అదే నెలలో జనవరిలోని 29వ తారీఖున మన ఇంటర్నేషనల్ క్లబ్ వాళ్ళు ఆదేశాల మేరకు ప్రతి నెల ఒక కార్మికుడికి ఒక సన్మానం, వాళ్ళ చేతి పనిముట్టు ఒకటి ఇవ్వాలని ప్రెసిడెంట్ గారు ఆదేశాలు ఇచ్చారు. దానికి మేరకు మేము జనవరి 29వ తారీఖున ఒక కటింగ్ షాపు బార్బర్ వర్కర్కి సెలెక్ట్ చేసుకుని వెంకటేశ్వర గారి ద్వారా ఇందిరానగర్లో ఉంటారు. మనం మన కటింగ్ చేసుకుంటూ వారిని పిలిచి వారిని సన్మానించి వారికి ఒక మంచి పనిముట్టు, గడ్డము, హెయిర్ కటింగ్ మిషన్ ఒకటి, మంచి మిషను, విలువైన మిషను, బాగా పనిచేసేది మంచి కంపెనీ వారికి తీసివ్వడం, వారికి సన్మానించుకోవడం జరిగింది. వారు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం పరిచారు మన క్లబ్ గురించి. అదొక గొప్ప కార్యక్రమం జనవరి 29 తారీఖు చేయడం జరిగింది. తర్వాత అదే నెల 29 తర్వాత 31వ తారీఖున మన కులదైవం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం 31వ తారీఖున ఆ రోజు కూడా పెద్దలు చాలామంది అతిథులుగా రావడం జరిగింది. వాళ్ళ సమక్షంలో కృష్ణానగర్ రోడ్డు మీద లేబర్ అడ్డా దగ్గర బాగా కార్మికులు ఎక్కువ మంది ఉంటారు. కొన్ని రోజులు వాళ్ళకి పనులు దొరికితే దొరకవు. వాళ్ళకి అల్పాహారం మంచి కడుపు నిండా 4 రకాలు పెట్టి ఆ కార్యక్రమం కూడా జయప్రదం చేసి వాళ్ళ ముఖాల్లో ఆనందం కూడా చూడడం జరిగింది. ఈ జనవరి నెలలో 3 కార్యక్రమాలు చేశాం. ఇక ఫిబ్రవరి 7వ తారీఖున మనం ప్రమాణ స్వీకారం చేసుకున్నాం. ఈ సంవత్సరం చేస్తున్న కార్యక్రమాలు ఇవి. ఇక రాబోయే రోజుల్లో ఇంకా మీ అందరి సహకారాలతో, ఇప్పటి వరకే మీ అందరి సహకారంతో చేసిన కార్యక్రమాలు అవన్నీ, ప్రతి కూర్చున్న ప్రతి సభ్యుడు సహకారం, ప్రతి కమిటీ మెంబర్ సహకారం, అందరి సహకారం ఉంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారంతో ఇంకా కార్యక్రమాలు ఎక్కువ చేస్తాం అని నేను ముందుకెళ్తాను అనుకుంటున్నాం. ఇంకా మీరు సహకరిస్తారని, ఈ క్లబ్కి పేరు ఎక్కడ పోగొట్టనని, వెంకటేశ్వర గారు ఏ నమ్మకంతో నాకు ఈ ప్రెసిడెంట్ పదవి ఇచ్చారో ఆ నమ్మకాన్ని తగ్గించకుండా చూసుకుంటానని కూడా నేను మీకు మాటిస్తున్నా. మనం ఎంతోమంది ఎన్నో కులాల వారు, ఎన్నో మతాల వారు పనులు చేసుకుంటూ సంపాదించుకుంటూ ఉంటారు. కొంతమంది వ్యవసాయం ద్వారా సంపాదిస్తారు, కొంతమంది ఉద్యోగం ద్వారా సంపాదిస్తారు, కొంతమంది కూలి పనికి సంపాదిస్తారు. ఎలా సంపాదించినా కూడా ఆ సంపాదనలో ఎంతో కొంత భాగం దాన ధర్మాలకు ఉపయోగించాలి, సేవకు ఉపయోగించాలని ఆలోచన వచ్చిన మొట్టమొదటి కులం మన ఆర్యవైశ్యుల కులం.
అందుకు ఆర్యవైశ్య కులంలో నేను పుట్టినందుకు, ఎంతమంది ఆర్యవైశ్యుల మధ్యలో నేను ఈరోజు నిలబడి మాట్లాడుతున్నందుకు ఒకే ఒక్కరు కారణం అనుకుంటున్నా. ఆ ఒక్కరే మన వాసవి క్లబ్స్ ఫౌండర్ ప్రెసిడెంట్ యుగ పురుషుడు కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారిని, వారిని గుర్తు చేసుకుంటూ వారిని స్మరిస్తూ మనం ఎప్పటికి కూడా కల్వకుంట్ల చంద్రశేఖర గుప్తా గారిని ఎప్పుడు మర్చిపోకూడదు. వారి గురించి ఒక మాట చెప్పాలి. పూర్వీకులు మన కులానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి పెట్టారు. ఆ పేరుని తగ్గించకపోయినా పెంచకపోయినా పర్వాలేదు, కానీ తగ్గించకుండా ఉద్దేశంతో ఆ పేరును అలాగే ముందుకు తీసుకెళ్ళిన ఉద్దేశంతో కల్వకుంట్ల చంద్రశేఖర గుప్తా గారు ఈ క్లబ్ని పెట్టుంటారేమో. అందుకే మనం పూర్వీకులు కొనసాగించిన బాటలో కొనసాగిస్తున్నాం, పేరుని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తున్నాం. వారిని మన తరాల వారికి కూడా, మన నెక్స్ట్ జనరేషన్ కూడా నేర్పాలి, చెప్పాలి కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారి గురించి. ఎందుకంటే వారు క్లబ్, అలాగే విలేజెస్లో ఆ బాక్స్ లేకపోతే టౌన్ నుంచి వాళ్ళు తెప్పించుకోవడం, రెంట్ కట్టుకోలేక మళ్ళీ అంబులెన్స్ బుక్ చేసి మళ్ళీ తీసుకెళ్ళి ఇవ్వడం, ఈ కష్టాలేమీ లేకుండా మన వాసవి క్లబ్ వాళ్ళే ప్రతి విలేజ్లో ఈ ఏసీ బాక్స్ను కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఆ ఊర్లో వాళ్ళు బాగా ఉపయోగించుకుంటున్నారు. ఒక రోజు 2 రోజులు బాడీని ఉంచగలుగుతున్నారు వాళ్ళు వాళ్ళు వచ్చేదాకా. ఆ విషయాలు కూడా వాసవి క్లబ్ చేస్తున్నాయి. దాని మీద కూడా వాసవి క్లబ్ చూశాను. ఇంకా కొన్ని ఊర్లలో అయితే మారుమూల గ్రామాల్లో బస్సు కూడా సరిగా రాదు, మెయిన్ రోడ్డుకి వెళ్ళి ఎక్కాలి. అలాంటి ప్రదేశాల్లో హెల్త్ బాగాలేనప్పుడు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకు ఒక అంబులెన్స్ కూడా వాసవి క్లబ్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఫోన్ చేసిన 10 నిమిషాలకి అంబులెన్స్ వచ్చేస్తుంది. మనం టౌన్కి వెళ్ళి అడ్మిట్ అయిపోవచ్చు. అలా ఎంతోమంది ప్రాణాలు కాపాడిన సందర్భం కూడా ఈ అంబులెన్స్ ద్వారా వాసవి క్లబ్ చేస్తుంది. ఈ వాసవి క్లబ్ మారుమూల గ్రామాల నుంచి మండలాలు, తాలూకాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు, ఇట్లా దేశ దేశాల్లో విస్తరించిపోయింది ఈ వాసవి క్లబ్. ఈ వాసవి క్లబ్లో నెంబర్ అయినందుకు, ఈ నెంబరే కాకుండా ప్రెసిడెంట్ అయినందుకు చాలా గర్విస్తూ మరొకసారి కల్వకుంట్ల చంద్రశేఖర్ని గుర్తు చేసుకుంటూ వారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you, thank you.